ఈ రోజుల్లో అతిపెద్ద సమస్య డబ్బు. మనకు చేతనైతే కష్టపడి బ్రతకాలి, పని చేసుకొని కష్టపడి బ్రతకాలి. చేత కాకుంటే అడుక్కొని తిను. కానీ మాకిస్తలేరు వీళ్ళు డబ్బులు, వాళ్ళు ఇస్తలేరు, వీళ్ళు ఇస్తలేరు, కక్ష సాధింపులు ఎందుకండి ఈ రోజులలో? అలాంటి పనికి మాలిన పనులు చేయడం మానేసి, కిడ్నాపులు, దొంగతనాలు, దోపిడీలు ఇలాంటి పనికి మాలిన పనులు చేయడం మానేసి కష్టపడి నాలుగు రూపాయలు సంపాదించడం మొదలు పెట్టుకోవాలి. రేపు ఆ నాలుగు రూపాయలే కదా మీకు కడుపు నిండా ఆహారం పెట్టగలుగుతుంది, మీ కుటుంబాన్ని పోషించగలుగుతారు. అది చేత కాదు. అది చేత కాక చాలామంది ఏం చేస్తారంటే, మాకు వాళ్ళు ఇస్తలేరు, వీళ్ళు ఇస్తలేరు, ఉండి కూడా ఇస్తలేరు అని అంటారు. మనం వేసుకునే డ్రెస్సు పైకి బాగుంటుంది కావచ్చు, మన వెనుక అప్పులు ఉన్నాయి కావచ్చు, అది ఎవరికీ తెలియదు. ఒకవేళ అప్పులు లేకున్నా కూడా వాళ్ళకంటూ వాళ్ళు కష్టపడ్డ సొమ్ము కొంత అమౌంట్ వాళ్ళ కోసం సపరేట్గా, ఏ సిచ్యువేషన్ ఎట్లా వస్తుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా యాక్సిడెంట్ అయింది, డబ్బులు కావాలి, గవర్నమెంట్కి వెళ్ళావు, అక్కడ తగ్గట్లేదు, లేదా అక్కడ సరైన వైద్యం లేదు, ప్రైవేట్కి వెళ్ళాలి, ఎంతో లాంగ్ తీసుకెళ్ళాలి. అప్పుడు ఏం చేస్తారు? మనీ లేకుంటే మీ అమౌంట్, మీరు దాచుకున్న అమౌంట్ మీకు యూజ్ అవుతుంది కదా. సో ఏ సిచ్యువేషన్ ఎట్లా వస్తుందో తెలియదు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, సడన్గా వాళ్ళ ప్రాబ్లమ్స్ సడన్గా ఎలా ఏ విధంగా క్రియేట్ అవుతాయో కూడా తెలియదు. వాళ్ళ కోసం ఉంచుకున్నారు కావచ్చు, మీరు అడగంగానే ఇచ్చేయాలా? ఖచ్చితంగా ఇవ్వాలి అన్నట్టుగా ఏదో రాద్ధాంతం చేసేస్తారు. మాటలు ఇవ్వకపోయేసరికి మాటలు బంద్. ఇలా ప్రపంచంలో చాలామంది ఉన్నారు. ఎందుకు ఒకరు ఇవ్వాలన్న ఖచ్చితంగా రూల్ ఏమన్నా ఉందా? ఏమీ లేదు కదా. సో నేను చెప్పేది ఏంటంటే, మీరు సంపాదించిన సొమ్ము మీ దగ్గర పదిలంగా దాచుకోండి, మీ అవసరాలు తీర్చుకుంటూ మీ పిల్లలు మీ కుటుంబం కోసం పదిలంగా దాచుకోండి. కానీ వేరే వాళ్ళు అడిగేళ్ళు అని అంటే వెంటనే ఇచ్చేయడం, మళ్ళీ వాళ్ళు తిరిగి తొందరగా ఇవ్వలేరు. పోనీ లేట్ అయినా ఇస్తున్నారా అంటే అలా ఇవ్వరు. మనమే అడుక్కోవాలి, మా డబ్బులు ఇచ్చేయండి, మా డబ్బులు ఇచ్చేయండి, ఆ రోజు తీసుకెళ్లారు కదా, మా డబ్బులు ఇవ్వండి. లాస్ట్కి వస్తే అడుక్కునేది మనమే. సో మీరు ఎవరికైనా హెల్ప్ చేయాలని అనుకుంటే మళ్ళీ తిరిగి ఇస్తారు మీ డబ్బులు మీకు అన్న వాళ్ళకు మాత్రమే ఇవ్వండి. తిరిగి ఇవ్వరు అని వన్ పర్సెంట్ అనిపించినా కూడా మీ అమౌంట్ మీరు ఇవ్వకండి. మీకు అవసరాలు ఉంటాయి. ఈ రోజులల్లో డబ్బు లేనిదే ఇల్లు గడవదు, డబ్బు లేనిదే పొట్ట నిండదు. అది గుర్తు పెట్టుకోండి. డబ్బుని పొదుపు చేసుకోండి, ఆదా చేసుకోండి, అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. చాలామంది మహిళలకు దండం పెట్టి చెప్తున్నాను ఏంటంటే, మీరు బాగా సంపాదిస్తున్నారు అని అంటే మీ మనీని ఎలాగైనా ఖర్చు పెట్టుకోండి. కానీ మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే